దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు పాలమూరు శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త లక్ష్మమ్మ మాట్లాడుతూ దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేకువజాము నుంచే అమ్మవారికి కుంకుమార్చనలు, అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
నమః. ఓం ఐం హ్రీం శ్రీం భాగవత్యే నమః. ఓం ఐం ఆర్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుద్రాణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమాత్మాయ నమః. ఓం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం అంబాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాండజనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాయే నమః. ఓం ఐం హ్రీం ప్రియాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండికాయే నమః. ఓం హ్రీం శ్రీం పూర్ణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్యదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం కృష్ణహేతవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం గణపతియే నమః. హ్రీం శ్రీం శ్రీ ప్రస్తుతం సంభార్య హారయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం.
ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
నమస్కార నమస్కరోమి.
పరాభృతా పరముచ్యంతి సర్వే నమస్కార.
నమస్కార నమస్కరోమి.
పరాభృతా పరముచ్యంతి సర్వే.
ఓం తద్బ్రహ్మ.
నుంచి నువ్వు ఇంకా ప్రసాదం నువ్వే తేవాలి, ఆరతి నువ్వే తేవాలి, గోళ్ళు నువ్వే కొట్టాలి.
శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు నవరాత్రిలో ఐదో రోజు. ఈరోజు ఉదయం అమ్మకు నాలుగు గంటలకు పంచామృత అభిషేకము, ఆ తర్వాత అమ్మకు కుంకుమార్చనలు ఉంటాయి. అన్నపూర్ణాదేవి అలంకారం ఈరోజు అమ్మకు ఈరోజు అల అన్నపూర్ణాదేవి అలంకారము, కుంకుమార్చనలు ఉంటాయి. తొమ్మిది పది నుంచి ఇప్పటి వరకు పొద్దుటి స్నానం కుంకుమార్చనలు ఉంటాయి. సాయంత్రము మళ్ళా భజనలు భజనలు కార్యక్రమాలు, బతుకమ్మ ఆడతారు, ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. మళ్ళీ నైట్కు అర్చనలు, మళ్ళా పెద్ద మంగళారతిచ్చి అందరూ ఆరోగ్య ఈరోజు అన్నపూర్ణాదేవి అందరికీ అన్నం అన్నం ప్రసాదం ఇవ్వాలి. అందరికీ పంటలు వండి మంచిగా అన్నం అన్నం బట్టకు లోటు లేకుండా ఉండాలని మేము ఇక్కడ ఈరోజు అన్నపూర్ణాదేవిని అమ్మవారిని అలంకరించి అమ్మవారిని వేడుకున్నాం. ప్రతి ఇక్కడ ఉన్నోళ్లకు మొత్తం దేశం మొత్తానికి కూడా అన్నం బట్టలు అమ్మ అన్నానికి లోటు లేకుండా ఇవ్వాలి అన్నపూర్ణాదేవి అని మేము అమ్మవారికి ఈరోజు పూజలు చేసినాం. శ్రీమాత్రే నమః.